విద్యార్థుల ప్రాథమిక విద్యలో నాణ్యత కొరవడిందన్న మాట తరచూ వినిపిస్తూ ఉంటుంది. అందుకే ఆమె చిన్నారుల బంగారు భవితకు గట్టి పునాది వేయాలని నిర్ణయించుకున్నారు. పై తరగతులకు చెప్పే సామర్థ్యమున్నా కావాలని చిన్నారులను ఆకట్టుకునేలా బోధన చేసే బాధ్యతను తీసుకున్నారు. కార్పొరేట్ బడుల్లో పనిచేసే టీచర్ల కన్నా ప్రభుత్వ ఉపాధ్యాయులు తీసిపోరని నిరూపిస్తున్న ఆ టీచర్పై గురు పూజోత్సవం వేళ కథనం.
నల్లమల్లి కుసుమ ఎలాంటి బోధనాంశాలుంటే పిల్లలు చదువుపై ఆసక్తి చూపుతారో స్పష్టంగా తెలిసిన టీచర్. అందుకే ఆయా అంశాలను పొందుపరుస్తూ సొంత ఖర్చులతో నోట్బుక్లు, స్టడీ మెటీరియల్స్ రూపొందిస్తున్నారు. విద్యార్థుల్లో సృజనాత్మకతను, ఊహాశక్తిని పెంచుతున్నారు. పాఠాలు బట్టి పట్టడం కాదు, ఇష్టంతో చదవాలంటూ విద్యార్థులను ఆ దిశగా ప్రోత్సహిస్తున్నారు. విజయవాడ పటమటలోని గోవిందరాజు ధర్మ ఈనాం ట్రస్ట్ నగరపాలక సంస్థ ఉన్నత పాఠశాలలో సెకండరీ గ్రేడ్ అధ్యాపకురాలిగా విధులు నిర్వహిస్తున్న కుసుమ ఎంతో మంది జీవితాల్లో విద్యా పరిమళాలు నింపారు. మచిలీపట్నానికి చెందిన కుసుమ కుటుంబమంతా టీచర్లే. తల్లి, తండ్రి, అత్తమామలు, భర్త ఇలా అందరిది ఉపాధ్యాయ వృత్తే. టీచర్గా తన తల్లి నెలకొల్పిన ప్రమాణాలు కుసుమను ఉపాధ్యాయ వృత్తిబాట పట్టించాయి. 1998లో టీటీసీ పూర్తి చేసి తాను చదివిన నిర్మలా హైస్కూల్కే టీచర్గా వెళ్లారు. 2010లో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పాఠశాలలో కుసుమ ఉపాధ్యాయురాలిగా ఉద్యోగం సంపాదించారు. అప్పటి విజయవాడ మున్సిపల్ కమిషనర్ రవికుమార్ ఆదేశాలతో విద్యార్థుల కోసం 30 రోజుల క్రాష్ కోర్సు డిజైన్ చేశారు. దీంతో 2012లో మండల స్థాయిలో ఉత్తమ టీచర్గా అవార్డు సాధించారు.
టీచర్ వృత్తి అన్నది నాకు ఫ్యాషన్ కాదండి, it's a passion. అమ్మతో పాటు స్కూల్కి వెళ్ళేటప్పుడు అమ్మకి పేరెంట్స్ ఇచ్చే గౌరవం కానీ, పిల్లలు దగ్గరగా రావడం కానీ చూసినప్పుడల్లా అనుకునేదాన్ని, అబ్బా నేను కూడా అలా అమ్మలాగా తయారైతే బాగుండు అని. ఏ బెంచ్ మీద అయితే కూర్చుని పాఠం విన్నానో అదే క్లాస్కి టీచర్గా వెళ్ళడం జరిగింది. నా పక్క క్లాస్లోనే మా అమ్మ నాకు కొలీగ్. పిల్లలతో ఎలా ఉండాలి, పేరెంట్స్తో ఎట్లా ఉండాలి, కొలీగ్స్తో ఎట్లా ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ అమ్మ దగ్గర ఈ విషయాలన్నీ నేర్చుకున్నాను నేను. గోడలేవి ఖాళీగా ఉంచును, వాటన్నిటికీ నా ఓన్గా నేనే పెయింట్స్ వేసుకుంటాను. సో ఈ క్రియేటివిటీ అంతా కూడా నా దగ్గర నుంచి వచ్చింది. 2010లో వచ్చిన తర్వాత అప్పట్లో కమిషనర్ గారు ఉండేవాళ్ళు. ఆయన పిల్లలకి 5th క్లాస్కి వచ్చిన తర్వాత కూడా బేసిక్ ఉండట్లేదమ్మా, వాళ్ళకి స్టాండర్డ్ ఉండట్లేదు, వాళ్ళకి కరెక్ట్ స్టాండర్డ్ పడాలంటే సమ్మర్లో ఏదైనా క్రాష్ కోర్స్ ఒకటి చేయాలి అని అన్నారు. ఆ క్రాష్ కోర్స్కి ఇంగ్లీష్కి సంబంధించి ఒక 30 డేస్ క్రాష్ కోర్స్ని నా ఓన్గా నేను ప్రిపేర్ చేశాను. పెద్దలు తీసుకుని వాళ్ళకి అది నచ్చి 2010లో జాబ్లోకి రాగానే 2011లోనే నాకు మండల్ లెవెల్, డిస్ట్రిక్ట్ మండల్ లెవెల్లో బెస్ట్ టీచర్ అవార్డు వచ్చింది.
చిన్న చిన్న పిల్లలకు చదువు చెప్పడం అంటే ఎవరికైనా కత్తి మీద సామే. కానీ అదొక సవాల్గా తీసుకున్న కుసుమ బొమ్మలు, ఫోటోలతో పిల్లలకు పాఠాలు చెబుతూ విద్యపై వారిలో ఆసక్తి పెంచుతున్నారు. ఆటలు ఆడిస్తూనే వారిలో విజ్ఞానాన్ని నింపుతున్నారు. ఇందుకోసం కుసుమ ప్రత్యేక నమూనాలను సొంతంగా తయారు చేసుకున్నారు. అందుకే కుసుమ చెప్పే పాఠాలంటే పిల్లలకు ఎంతో ఇష్టం. రాష్ట్ర స్థాయిలో రీసోర్స్ పర్సన్ గా ఆమె ఎదిగారు. ఈవీఎస్ టెక్స్ట్ బుక్ ను, అంగన్వాడీ చిన్నారుల కోసం బడ్స్ టెక్స్ట్ బుక్ ను తయారు చేశారు. 6వ తరగతి సైన్స్ టెక్స్ట్ బుక్ రూపకల్పనలో కుసుమ కీలక భూమిక పోషించారు.
ఫస్ట్లో వచ్చిన కొత్తలో థర్డ్, ఫోర్త్ ఆ స్టాండర్డ్స్ చెప్పేదాన్ని. నాకు బాగా అర్థమైంది ఏంటంటే వాళ్ళకి ఫస్ట్ క్లాస్లో ఫౌండేషన్ పడట్లేదు, బేసిక్ అక్కడ పడట్లేదు. ఆ బేసిక్ కనుక మనం కరెక్ట్గా వేయగలిగితే డెఫినెట్గా పిల్లలు పై క్లాసులకి చాలా మెరుగ్గా వెళ్ళిపోతారు. ఆ ఉద్దేశంతో ఒక దాదాపు ఒక 5-6 ఏళ్ల నుంచి హెచ్ఎంని అడిగి, అమ్మ నేను ఫస్ట్ క్లాసే చెప్తాను, నాకు ఫస్ట్ క్లాసే ఇవ్వండి అని పర్టికులర్గా ఫస్ట్ క్లాసే తీసుకోవడం మొదలుపెట్టాను. రకరకాల యాక్టివిటీస్ నేనే డిజైన్ చేసుకుంటాను. ఒకటో క్లాసు, రెండో క్లాస్ పిల్లలకి కరెక్ట్ బేసిక్ పడాలి అని నేను తయారు చేసిన యాక్టివిటీస్ కానీ డిజైన్ చేసినవి కానీ ఆల్ ఓవర్ స్టేట్ వెళ్ళినాయి. చాలా సంతోషంగా అనిపిస్తుంది. మాకు టీచర్స్కి ఆన్లైన్లో దీక్ష పోర్టల్ అని ఉంది. వీడియోస్ నా ఓన్గా నేను ప్రిపేర్ చేసి దాంట్లో పెట్టడం కానీ ఇలాంటివి కూడా చేస్తూ ఉంటాను.
కొత్త టీచర్లకు శిక్షణ ఇచ్చారు. కోవిడ్ సమయంలో ఆన్లైన్ క్లాసులు తీసుకున్నారు. విద్యారంగానికి కుసుమ చేస్తున్న సేవలకు గుర్తింపుగా ఆమెకు 2021 గోవాలోని ఆవిష్కార్ ఫౌండేషన్స్ జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డిచ్చి సత్కరించింది. 2022లో ఎన్టీఆర్ జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు, 2023లో రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును అందుకున్నారు. విద్యార్థుల మదిలో నిలిచేవారే అసలైన గురువులని కుసుమ అంటున్నారు.
పిల్లల్ని మన పిల్లల్లా చూసుకుంటే చాలండి, ఇంకేం అక్కర్లేదు. మన పిల్లలకి మనం ఎంత బాగా చూసుకుంటామో మన తరగతిలో ఉన్న ప్రతి ఒక్క పిల్లవాడిని అలాగే చూసుకోగలిగితే కనుక ఏ టీచర్కైనా గుర్తింపు అనంతట అదే వస్తుంది. పిల్లల్ని ఏదైనా ఒక మాట అన్నారని కానీ ఏదైనా అన్నారని అనుకుంటే దాని వెనక రీజన్ కనుక్కోండి. దయచేసి వెళ్ళండి, టీచర్తో మాట్లాడండి, పిల్లల గురించి అడగండి, పిల్లలు క్లాస్లో ఎలా ఉన్నారో అడగండి, పిల్లల్లో ఇంకా మంచి బిహేవియర్ రావాలంటే మేమేం చేయాలి, మా పని ఏంటి అని అడగండి. అలా మీరు టీచర్తో మంచి ర్యాపోర్ట్లో ఉంటే తప్పకుండా మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఉంటుంది. రెండు చేతులు కలిస్తేనే తప్పట్లు అంటారు కదా, సో మీరు టీచరు కలిస్తేనే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
బోధనలో వైవిధ్యం, చిన్నారులకు మంచి భవిష్యత్తు అందించాలనే లక్ష్యం కుసుమ టీచర్ను ఉత్తమ ఉపాధ్యాయురాలిగా నిలిపాయి. జీవితాంతం ఇదే పంథాలో నడుస్తానంటున్న ఆమె మార్గం యువతకు అనుసరణీయం.